మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ సుకుమార్ శిష్యుల పరంపర కొనసాగుతోంది. పుష్ప చిత్రానికి పనిచేసిన వీరా కోగటం ఇప్పుడు దర్శకుడిగా పరిచయం కాబోతున్నాడు. కిరణ్ అబ్బవరం హీరోగా రాబోతున్న ఈ సినిమా ఒక డిఫరెంట్ థ్రిల్లర్గా తెరకెక్కుతోంది. ఈ ప్రాజెక్ట్ కిరణ్ కెరీర్కు కీలకం కానుంది. సుకుమార్ ఈ స్టార్ డైరెక్టర్ భారీ హిట్స్ నే కాదు, సూపర్ డైరెక్టర్స్ ని కూడా టాలీవుడ్కి అందిస్తున్నాడు. ఇప్పటికే ఆయన దగ్గర పనిచేసిన చాలామంది టాలీవుడ్లో స్టార్ డైరెక్టర్లుగా మారిపోయారు. వారిలో ఉప్పెన సినిమాతో సూపర్ హిట్ అందుకున్న బుచ్చిబాబు సనా, కుమారి ఇరవై ఒకటి, పద్దెనిమిది పేజెస్ సినిమాలు చేసిన సూర్యప్రతాప్, నానితో దసరా లాంటి బ్లాక్బస్టర్ అందుకున్న శ్రీకాంత్ ఓదెల, సాయి దుర్గ కెరీర్లోనే బిగెస్ట్ హిట్ సినిమా చేసిన కార్తీక్ వర్మ, సుహాన్తో ప్రసన్నవదనం సినిమా చేసిన అర్జున్ లాంటి డైరెక్టర్స్ ఉన్నారు. ఈ డైరెక్టర్స్ అందరూ ఇప్పుడు ఇండస్ట్రీలో వరుసగా సినిమాలు చేస్తున్నారు. తొమ్మిది బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో థర్డ్ వీక్ ఎలిమినేషన్. మరో కామనర్ ఎలిమినేటెడ్. ఇప్పుడు ఈ లిస్టులో సుకుమార్ మరో శిష్యుడు చేరనున్నాడు. ఆ దర్శకుడు మరెవరో కాదు, వీరా కోగటం. పుష్ప, పుష్ప రెండు లాంటి సూపర్ హిట్ సినిమాలకు రచయితగా, అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాడు వీరా. ఆ సమయంలోనే తన దగ్గర ఉన్న ఒక కథను గురువు సుకుమార్కు వినిపించగా ఆయన ఓకే చేశాడట. అదే కథను యంగ్ హీరో కిరణ్ అబ్బవరంకి చెప్పడంతో ఆయన కూడా వెంటనే ఓకే చెప్పేశాడట. ఈ ప్రాజెక్టు కోసం థ్రిల్లర్ జానర్లోనే సరికొత్త స్క్రీన్ ప్లేని సెట్ చేశాడట దర్శకుడు వీరా. థ్రిల్లర్ జానర్లోనే సరికొత్తగా ఉండబోతుందట ఈ సినిమా. అందుకే ఈ సినిమాను సుకుమార్ అన్న కొడుకు అశోక్ బండ్రెడ్డితో కలిసి వంశీ నందిపాటి నిర్మించబోతున్నాడట. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా మొదలుకానుంది. ఇక కిరణ్ అబ్బవరం విషయానికి వస్తే క సినిమా సక్సెస్ తరువాత మళ్లీ ఫ్లాప్ ట్రాక్లోనే వెళ్లిపోయాడు ఈ హీరో. అందుకే సుకుమార్ కాంపౌండ్ నుంచి వస్తున్న వీరా పైన చాలా నమ్మకం పెట్టుకున్నాడట. మరి ఈ సినిమా ఆయనకు ఎలాంటి రిజల్ట్ను ఇస్తుంది అనేది చూడాలంటే వచ్చే ఏడాది వరకు ఆగాల్సిందే. సుకుమార్ శిష్యుడిగా వీరా కోగటం, కిరణ్ అబ్బవరం కాంబినేషన్లో వస్తున్న ఈ థ్రిల్లర్ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. కిరణ్కు ఈ సినిమా ఎలాంటి ఫలితాన్నిస్తుందో చూడాలి. ఈ సినిమా కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.